దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. గుంటూరు క్రైస్తవులకు, క్రైస్తవ నాయకులకు, దైవజనులందరూ కూడా ప్రభు పేట వందనాలు. మేము పెదకాకాని మండల పాస్టర్ ఫెలోషిప్ తరపు నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఈ నెల ముప్పైవ తేదీ పాస్టర్లు, చర్చిలు, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల విషయమై రక్షణ చట్టం కొరకై నిర్వహించబడుతున్నటువంటి ర్యాలీ రేపు ముప్పైవ తారీఖు మన గుంటూరు మూడు బొమ్మల సెంటర్ మొదలుకొని కలెక్టరేట్ వరకు కూడా ర్యాలీ నిర్వహించబడతా ఉంది. ఈ ర్యాలీకి గుంటూరులో ఉన్నటువంటి యావత్ క్రైస్తవ ప్రపంచం అంతటినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, మన మీద జరుగుతున్న దాడుల విషయంలో ప్రభుత్వంతో మనం నిలబడి మన యొక్క విషయాలను సంప్రదిద్దాం, మన వినతి పత్రాలు వాళ్ళకి అందజేద్దాం. ఆ యొక్క ర్యాలీ అయిపోయిన తదనంతరం ఆ యొక్క పక్కన ఉన్నటువంటి ఆడిటోరియంలో మీటింగ్ నిర్వహించబడతా ఉంది. అక్కడ సభ జరుగుతూ ఉంది. సభ అనంతరం అందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడతాయి. చక్కగా కార్యక్రమాన్ని ముగించుకుని మనం ముందుకు వెళ్ళొచ్చు. ఈ విషయాల్లో గుంటూరు క్రైస్తవులందరూ కూడా సహకరించాలని పెదకాకాని మండల పాస్టర్ ఫెలోషిప్ తరపు నుంచి మేము, మా బృందం అంతా కూడా, మా సేవకులంతా కూడా ఈ యొక్క ర్యాలీకి మా సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం. అందరికీ వందనాలు.